మాట్లాడుకుంటున్నాం అండి. స్టార్ట్ చేసాం నెమ్మదిగా. గలతీయులకు రాసిన పత్రికలో ప్రారంభపు వచనాల్లో పౌలు గారి యొక్క అపోస్తలత్వమును తెలియజేశాడు అనే విషయం మాట్లాడుకున్నాం. ప్రతి పత్రికలో పౌలు గారు రాసిన 13 పత్రికల్లో తన అపోస్తలత్వమును పరిచయం చేసుకుంటాడు. ఇది ఆయన పత్రికల్లో ఉన్నటువంటి రచనా శైలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు తన అపోస్తలత్వమును పరిచయం చేసుకుంటూ ఉంటాడంటే పౌలు గారు, కాలం కాని కాలంలో దేవుని చేత క్రీస్తు ప్రభునందు అనుగ్రహించబడింది. అంటే ప్రభు యేసుక్రీస్తు వారు యొక్క పరిచర్య కాలంలో 12 మంది అపోస్తులతో పాటు ఈయన అపోస్తులుడిగా నియమించబడలేదు. పౌలు గారి యొక్క అపోస్తలత్వమును చాలా మంది నేటి ఇస్లాం సహోదరులు కానివ్వండి, ఈ నోవాహీలు కానివ్వండి, ఈ జోడా మత సంబంధమైన వారు కానివ్వండి, పౌలు గారి యొక్క అపోస్తలత్వమును మేము అంగీకరించం, యాక్సెప్ట్ చేయం అంటారన్నమాట. దానికి కారణం ఉంది. ఎందుకంటే పౌలు గారు అద్భుతమైన జ్ఞానాన్ని తన పత్రికల్లో రాశాడనమాట. ఒక అన్యుడికైనా, ఒక యూదుడికైనా, ఇస్రాయేల్కైనా, ఇస్లాము సహోదరుడికైనా, అంటే ప్రపంచములో ఏ మనిషికైనా, ఏ మనిషి అయినా దేవుని చేత నీతిమంతులుగా అంగీకరించబడాలి అని అంటే, ఏ మనుషుడైనా దేవుని చేత నీతిమంతుడిగా తీర్చబడాలి అని అంటే విశ్వాసం వలనే జరిగే కార్యక్రమం అనేది పౌలు గారి పత్రికల్లో అద్భుతంగా స్పష్టమైనటువంటి జ్ఞానం ప్రదర్శించబడింది. మా పౌలు గారి పత్రికలే యాక్సెప్ట్ చేయం మేము, పౌలు గారి యొక్క అపోస్తలత్వమే మేము ఒప్పుకోమనంటే ఇక దరిద్రం వదిలిపోద్ది, గొడవ వదిలిపోద్ది అనుకుంటారు. ఆ ఉద్దేశంలోనే మేము అంటే కొంతమంది సహోదరులతో 2007, 8, 9 ఆ కాలంలో కొంతమంది ముస్లిం సహోదరులతో మాట్లాడినప్పుడు మేము ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు అవి. ఆనాడే కాదు, ఇప్పటికి కూడా ముస్లిం సహోదరులు పౌలు గారి యొక్క అపోస్తలత్వం కరెక్ట్ కాదు అని అంటారు. ఈనాడు ఆనాడు కూడా ఆయన పరిచర్య, పౌలు గారు పరిచర్య చేసిన కాలంలో కూడా యూదులు అంటే మత సంబంధమైన యూదులు, మీరు ఎప్పుడైనా బైబిల్ చదివేటప్పుడు సువార్త రచనలు కానీ పత్రికలు కానీ మీరు చదివేటప్పుడు యూదుల్లో రెండు రకాల వారిని గుర్తించాలండి.
యూదుల్లో రెండు రకాల వారు. ఒకటి మత ప్రవిష్టులైనటువంటి యూదులు ఒక రకం, రెండో రకం ధర్మశాస్త్రాన్ని అనుసరించి మెస్సియా కొరకు ఎదురు చూస్తున్నటువంటి యూదులు. మెస్సియా కొరకు ఎదురు చూసిన యూదులు క్రీస్తు ప్రభువును వెంబడించారు. మత సంబంధమైన యూదులు క్రీస్తు ప్రభుని హింసించారు. రోమా అధికారులను, రోమా సైనికులను వినియోగించుకొని వారే ప్రభువారిని శిలువ మరణానికి అప్పగించారు. 12 మంది అపోస్తులకి కానివ్వండి, పౌలు గారికి కానివ్వండి, వ్యతిరేకంగా ఆనాడు పనిచేసిన వారు ఎవరంటే స్వజనులే, యూదులే. వారికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు. పౌలు గారి యొక్క సువార్త ప్రచురమును కానివ్వండి, 12 మంది అపోస్తుల యొక్క సువార్త ప్రచురమును కానివ్వండి, అడ్డగించిన వాళ్ళు ఎవరంటే మత సంబంధమైన యూదులు. పౌలు గారిని వారు అపోస్తుడిగా అంగీకరించేవారు కాదనమాట. అందువలన పరమందున్న దేవుడు ఏం చేశాడంటే పౌలు గారు రాసినటువంటి ప్రతి పత్రికలో తన అపోస్తలత్వాన్ని పరిచయం చేసుకునే విధంగా జాగ్రత్తలు తీసుకున్నాడు తండ్రి అని దేవుడు. ప్రతి సువార్థికునికి, ప్రతి లేదా సంఘ కాపరికి, ప్రతి దైవజనుడికి పౌలు గారి యొక్క అపోస్తులత్వము మీద మంచి అవగాహన ఉండాలి. అపోస్తుల యొక్క చిహ్నాలు, వీళ్ళు అపోస్తులు అని అంటే 12 మందిని యాక్సెప్ట్ చేస్తారు సాధారణంగా, ఈయన్ని యాక్సెప్ట్ చేయరు. పౌలు గారిని సాధారణంగా ఎక్కువ మంది అంటే బైబిల్ యొక్క ఏర్పాటుకి వ్యతిరేకంగా మాట్లాడాలి, పనిచేయాలనుకునే వాళ్ళు ఈయన అపోస్తులత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కనుక పౌలు గారు ఎలా అపోస్తులో ఆయన పత్రికల్లో నుండే మీరు, నేను, మనమంతా చాలా ఈజీగా అనార్గళంగా నిరూపించే ప్రయత్నం చేయొచ్చు. ఒకసారి గలతీయులకు రాసిన పత్రికలోనే 2వ అధ్యాయము 8-9 వచనాలు చదవండి. చదువు బాబు వివేక్, చదువమ్మా.
అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులవుటకు పేతురునకు సామర్థ్యం కలుగజేసిన వాడే అన్ని జనులకు అపోస్తులవుటకు నాకును సామర్థ్యం కలుగజేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్ని జనులకును తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవలనని చెప్పి తమతో పాలివారం అనుటకు సూచనగా నాకును బర్నబానుకు కుడి చేతిని ఇచ్చిరి.
అదే అన్నమాట. కుడి చేతిని ఇవ్వటం అంటే పౌలు గారి యొక్క అపోస్తలత్వాన్ని వాళ్ళు అంగీకరించారన్నమాట. అంగీకరించాలి, వాళ్ళు అంగీకరించకపోతే మళ్ళీ ఈయన ఫెయిల్ అయిపోతాడు. అన్ని రకాలుగా పౌలు గారి విషయంలో వాళ్ళు స్టడీ చేసి, అంటే ఇప్పుడంటే అంత క్రమశిక్షణ లేదు కానీ, అంత గొప్పగా క్రమమైన సంఘాలు లేవు కానీ, మరి ప్రారంభపు క్రీస్తు సంఘాలు తమ సంఘంలో అంటే అక్కడ ఉన్న స్థానిక సంఘంలోనికి ఒక సభ్యుడిని చేర్చుకోవాలన్నా, ఒక సభ్యుని వెలివేసేయాలన్నా చాలా కారణాలు ఉండేవి అన్నమాట. ఊరికి ఎవరిని పడితే వాళ్ళని సంఘంలో చేర్చేసుకునేవాళ్ళు కాదు, ఎవరు పడితే వారితో ప్రభురాత్రి భోజనం తీసుకునేవాళ్ళు కాదు. ఏదన్నా తేడా చేశారు ఈయన అనుకుంటే ఆయనకి హెచ్చరించి 2-3 సార్లు తెలియజేసి ఇంకా మార్చుకోకపోతే వెలివేసేసేవారు. లేదు ఇంకొక ప్రాంతం నుంచి ఈ ప్రాంతంలోనికి ఎవరన్నా సభ్యుడు వస్తే అక్కడ ఎందుకు మానేశాడో అక్కడ దైవజనుడు లేదా సువార్తికుని యొక్క సిఫార్సు తీసుకురమ్మని అప్పుడు జాయిన్ చేసుకునేవారు సంఘంలో. అంత అడ్మినిస్ట్రేషన్ ఉందన్నమాట సంఘానికి, అద్భుతం. ఇప్పుడు అన్ని క్రీస్తు సంఘాలు కాదు కాబట్టి ఏదో సొంత సంఘాలుగా వెళ్ళిపోతున్నాయి కనుక ఎవడొస్తాడు రాకపోయినా సరే లాక్కొచ్చేసి సంఘాల్లో కూర్చోబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిఖార్సుగా నిజంగా దేవుని యొక్క ప్రణాళికను అనుసరించి సంఘంలో 10 మంది ఉన్నా చాలు, సంఘం యొక్క అడ్మినిస్ట్రేషన్ గౌరవించి చేర్చబడి కొనసాగుతున్నటువంటి సహోదరులు 20 మంది ఉన్నా చాలు, 10 మంది ఉన్నా చాలు. అంటే యేసుప్రభు వారి కంటే గొప్పవాళ్ళేం కాదు మనం. ప్రభువారి దగ్గరే 12 మంది, మళ్ళీ అందులో ఒక ఆయన తప్ప. దయచేసి చక్కగా మీరు ఏం చేస్తారంటే భవిష్యత్తులో ఇలాగే ఉద్యోగాలు చేసుకుంటూ లేదా చదువుకుంటూ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తూ ఏదైనా పని చేసుకుంటూ కుటుంబం యొక్క పోషణ కొరకు ఏదైనా పని చేసుకుంటూ లేదా ఉద్యోగం చేసుకుంటూ సువార్తకి పని చేస్తే ధైర్యంగా ఇలాంటి చక్కటి క్రమాన్ని మనం పాటించవచ్చు, అమలు చేయొచ్చు. చాలా భిన్నంగా వెళ్ళిపోతుంది, దీనికి వ్యతిరేకంగా వెళ్ళిపోతుంది. అయితే పేతురు, యోహాను, యాకోబు గారు ఏం చేశారంటే పౌలు గారి యొక్క అపోస్తలత్వమును అంగీకరించారు అని అనటానికి వారు కుడి చేతిని ఇచ్చారనమాట. అది 11వ అధ్యాయం చూడండి, అపోస్తుల గారి 11వ అధ్యాయం 13వ వచనం చదువుతారా?
11వ అధ్యాయం ఉంటుందా?
అపోస్తుల కార్యాలు 11 కాదు, రోమాపత్రిక అమ్మా, రోమాపత్రిక 11-13.
13. అన్ని జనులకు మీతో నేను మాట్లాడుతున్నాను. నేను అన్ని జనులకు అపోస్తుడై ఉన్నాను కనుక ఏ విధమునైనను నా రక్త సంబంధములకు రోషము పుట్టించి వారిలో కొందరినైనను రక్షింపవలనని నా పరిచర్యను కనపరుచుచున్నాను. అదేనా అంకుల్? వారిని విసర్జించుట లోకమును దేవునితో సమాధానపరచుట అయిన ఎడల వారిని చేర్చుకొనుట ఏమగును? మృతులు సజీవులు అంటే అగును కదా.
11-13 చదువుతున్నావా రోమా?
రోమా అంకుల్ 11, 13.
ఓకే. రెండో కొరింథీ పత్రిక 12-12 చదివినా ఒకసారి?
12.
12 వచ్చిన 12వ అధ్యాయం 12వ వచనం చదువు.
సూచక క్రియను అద్భుతములను మహత్కార్యములు చేయటం వలన అపోస్తలుల యొక్క చిహ్నములు పూర్ణమైన ఉరిముతో మీ మధ్యను నిజముగా కనపరచబడెను.
అదే అనమాట. అంటే అపోస్తులకి చిహ్నాలు ఉంటాయి. అపోస్తులు అంటే వాళ్ళకి కొన్ని గుర్తులు ఉంటాయి. ఆ గుర్తులు పౌలు గారిలో కూడా మనం చూస్తాం అనమాట. పేతురు గారు ఏం కార్యక్రమాలు చేశాడు, పేతురు గారి చేత తండ్రి దేవుడు ఏమేమి కార్యక్రమాలు చేయించాడో పౌలు గారి చేత కూడా చేయించాడు అనమాట. అంటే పౌలు గారి యొక్క అపోస్తులత్వాన్ని నిరూపించడం అనేది చాలా అవసరం, చాలా ఈజీ. అర్థమైందా? ఓకే. గలతీయులకు రాసిన పత్రికలో మనం 1వ అధ్యాయం 1, 2, 3 వచనాలు పౌలు గారి యొక్క అపోస్తులత్వాన్ని పరిచయం చేసుకున్నామని మాట్లాడుకున్నాము. అది కొన్ని రెఫరెన్స్లు ఆధారం చూసుకున్నాం. అన్యజనులకు అపోస్తుడు ఎవరంటే పౌలు గారు. ఇశ్రాయేలు యూదులకు అపోస్తులు ఎవరంటే 12 మంది. ఈయన్ని దేవుడు కాలం కాని కాలంలో అపోస్తులుగా నియమించాడు అనేది మనం మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 8వ వచనంలో చూసేసాం. రెండో విషయం ఏం చెప్పాడు అని మాట్లాడుకున్నామంటే, సహోదరులందరూ గలతీలోనున్న సంఘములకు శుభాలు చెప్తున్నారని చెప్పాడు అని మాట్లాడుకున్నాం. మూడో విషయం ఏంటంటే, తండ్రి దేవుడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారి నుండి మీకు కృపా సమాధానం కలుగును గాక అన్నాడు. అద్భుతమైన విషయం సంఘానికి ఇచ్చాడు. తర్వాత మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలము నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను అన్నాడు. అంటే ఒక మనిషికి పాప క్షమాపణ జరగాలి అని అంటే యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని విశ్వసిస్తేనే జరిగే కార్యక్రమం అనేది అందులో అద్భుతంగా ఉంది. ఆ 4వ వచనంలో ఆ వచనం మాత్రమే చదివితే అర్థం కాదు. ఎందుకు ప్రారంభంలోనే ప్రస్తుతపు దుష్టకాలము నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తానే అప్పగించుకొనెను అనే విషయం ప్రారంభంలోనే 4వ పాయింట్ ఎందుకు రాసేశాడంటే, సంఘంలోనికి భిన్నమైన సువార్త వచ్చింది. గలతీ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు సంఘంలోకి భిన్నమైన సువార్త వచ్చేసింది. ఏంటి ఆ భిన్నమైన సువార్త అనంటే, అదిగో అన్యజనుల్లో నుండి క్రైస్తవులైనటువంటి వారు మరలా సున్నతి చేయించుకుంటేనే రక్షణ అనే బోధ వచ్చింది అనమాట. దానికి వాళ్ళు ఏం చెప్పారంటే, ప్రారంభం నుండి అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో 3000 మంది, తర్వాత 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 అలాగా 8వ అధ్యాయం వరకు వచ్చే వరకు, 9 వచ్చే వరకు ఎన్ని వేల మంది అయితే బాప్తిజం తీసుకొని చేర్చబడ్డారో వారందరూ కూడా సున్నతి సంబంధులు, ధర్మశాస్త్ర సంబంధులు అన్నమాట. ఎప్పుడైతే అన్ని జనులు కూడా బాప్తిజం పొంది సంఘంలో చేర్చబడ్డారు, ఒక ప్రాంతంలో ఎక్కడైనా సరే వీళ్ళు క్రైస్తవులు అని అనటానికి అర్హతలు ఉన్నాయి. ఒకటి, అన్యజనుల నుండి వచ్చిన యూదుల నుండి వచ్చిన ముందు వాళ్ళు క్రీస్తు ప్రభు శిష్యులై ఉండాలి. రెండో విషయం ఏంటంటే, అన్యజనుల నుండి వచ్చిన వాళ్ళు యూదుల నుండి వచ్చిన శిష్యులు కలిసి ఏ భేదం లేకుండా జీవించాలి. అప్పుడు వారిని క్రైస్తవులు అంటాడు దేవుడు. ఒకే క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు, ఒకే వర్గానికి సంబంధించిన వాళ్ళు సంఘంలో ఉంటే వాళ్ళు క్రైస్తవులుగా దేవుని చేత అంగీకరించబడరు. సంఘము అనంటే, క్రైస్తవులు అనంటే క్రీస్తు ప్రభు శిష్యులై ఉంటారు ఫస్ట్, మొట్టమొదటి అర్హులు. తరువాత విని, సువార్త విని విశ్వసించి మారు మనసు పొంది బాప్తిజం పొంది అన్ని వర్గాల వారు, అన్ని భాషల వారు, అన్ని రకాల కులాల వారు ఏ భేదం లేకుండా జీవించాలి. అప్పుడు వారిని క్రైస్తవులుగా అంగీకరిస్తారు. అలాగూ మనం అపోస్తలుల గారి 11 అధ్యాయంలో 24, 25 వచనాలు చూస్తాము. అది ఇప్పుడు మనకు అవసరం లేదు. కానీ అన్యజనుల్లో నుండి క్రైస్తవులైన వారు ఇదిగో సంఘంలో ఉన్నటువంటి వీళ్ళు మళ్ళీ ఏం చేయాలంటే సున్నతి పొందాలి. సున్నతి పొందితేనే మీకు రక్షణ అనే బోధ వచ్చింది.
ఈ విషయాలు గలతీ స్థానిక సంఘం నుండి కొంతమంది సభ్యులు వెళ్ళి పౌలు గారికి తెలియజేశారు. ఇలాగో యూదా ప్రాంతం నుండి కొంతమంది సహోదరులు వచ్చి మరలా మీరు సున్నతి చేయించుకోవాలి, సున్నతి చేయించుకుంటేనే మీకు రక్షణ అని చెబుతున్నారు అనగా దానికి పరిష్కారంగా ఈ పత్రిక రాశాడు అనమాట. ఇంకా అక్కడున్న ఆ గలతీ స్థానిక సంఘంలో సభ్యులకు మాత్రమే కాకుండా భవిష్యత్తు క్రీస్తు సంఘ సభ్యులకు కూడా, పరిశుద్ధులకు కూడా ఉపయోగపడే విధంగా పరమందున్న దేవుడు అద్భుతమైన జ్ఞానాన్ని పౌలు గారి చేత రాయించాడు. ఒరిజినల్ క్వాలిటీ కలిగినటువంటి క్రైస్తవులు సమాజంలో లేరు. దేవుడు కోరుకుని అంగీకరించే క్రైస్తవులు ప్రస్తుతానికి సమాజంలో లేరు. 80% డూప్లికేట్ క్రైస్తవులే ఉన్నారు. 80%లో అమ్మకార్థపు సంఘాలు ఉన్నాయి. ఓ 10% అటు ఇటుగా ఉన్నారు. 10% పూర్తిగా దేవుడు అంగీకరించే క్రీస్తు సంఘాల్లో క్రీస్తు సంఘ సభ్యులుగా కొనసాగుతూనే ఉన్నాం. అందులో మనం ఉంటాం ఖచ్చితంగా. మన బొంబాయిలో ఉన్నటువంటి సహోదరులు కానివ్వండి, ఒంగోలులో ఉన్నటువంటి సహోదరులు కానివ్వండి, చాగల్లో ఉన్నటువంటి సహోదరులు కానివ్వండి, మనకు లైను ప్రణాళిక తెలుసు కనుక ఉపదేశ క్రమంలోనే మనం విశ్వసించి మారు మనసు పొంది బాప్తిజం తీసుకున్నాం కనుక ఆ 10%లో మనం ఉండటం దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఈ భిన్నమైన సువార్త అనేది క్రైస్తవులుగా జీవితాన్ని కట్టుకున్న అన్యజనులు మరలా సున్నతి చేయించుకుంటే రక్షణ అనే బోధ వచ్చింది. అది అపోస్తుల కార్యాలు మనం 15వ అధ్యాయంలో చూస్తున్నాం అనమాట. దీని బ్యాక్గ్రౌండ్, పత్రిక యొక్క బ్యాక్గ్రౌండ్ అది అసలు వాస్తవానికి. ఇప్పుడు చదువుదాం మరొకసారి అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయం 1-2 వచనాలు చదువుతాం. చదువమ్మా.
మీరు మోషే, కొందరు యూదయ నుండి వచ్చి మీరు మోషే ధర్మశాస్త్రమును మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించి.
అదే అనమాట. ఈ వచ్చి యూదయుని వచ్చి చెప్పిన వాళ్ళు ఎలా ఉంటారంటే భౌతిక సంబంధంగా ఇప్పుడు ఉన్నటువంటి జాన్ వెస్లీ, జైపాల్ గారు, అనిల్ కుమారు, సతీష్ కుమార్ లాంటి బిల్డప్ బాబాయిలు అనమాట. వాళ్ళు వారు పెద్ద డ్రెస్ ఉంటుంది వాళ్ళకి. మత సంబంధమైన యూదులు ఎవరైతే ఉన్నారో ఓ పెద్ద బోధకుల్లాగా భక్తుల్లాగా ఉంటారు. వాళ్ళ వేషధారణ, వాళ్ళ యొక్క ఏంటది మాట శైలి ఇవన్నీ చూసి విని నిజమైన క్రైస్తవ జీవితాన్ని కట్టుకున్న వాళ్ళు వాళ్ళు చెప్పిన ప్రకారంగా మళ్ళా సున్నతి చేయించుకునే ఏర్పాటుకి వెళ్ళిపోయారు. చాలా తొందరగా తిరిగిపోయారంట భిన్నమైన సువార్త తట్టు. ఆ విషయాన్ని సంఘంలో ఉన్నటువంటి పెద్దలు మరి పరిశుద్ధులు పౌలు గారికి చెప్పినప్పుడు పౌలు గారు చెబుతున్నాడు, అప్పుడు అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ప్రారంభంలో 5, 6, 7, 8 వచనాల్లో చదువుతావా?
గలతీ
ఆ రోజు నుంచి చదువునానా?
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరంత త్వరగా తిరిగిపోవట చూడగా నాకు ఆశ్చర్యం మొగుచున్నది.
ఓకేనా, ఒకసారి బ్రేక్. దేవుని కృప ఉంది, క్రీస్తు కృప ఉంది. ఇక్కడ క్రీస్తు కృప అని ఎందుకు మెన్షన్ చేశాడనంటే అసలు మానవ జాతి రక్షణలోనికి ప్రవేశించటానికి మానవ జాతి అంటే అన్యులు కానీ ఇశ్రాయేలు కానీ యూదులు కానీ, అందుకే సింపుల్ గా మొత్తం అందరినీ కలిపి మానవ జాతి దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడటానికి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణం.